అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో సంవత్సరాల కల నెరవేర్చిన రోజు అనమాట నిన్నటి రోజు. విషయం ఏంటంటే, దళితుల్లో ప్రధానంగా ఉన్నటువంటి కులాలు మాల, మాదిగ, రెల్లి ఇటువంటి కులాలు అన్నమాట. రిజర్వేషన్కి సంబంధించి గత 30 సంవత్సరాలుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి ఈ కులాల మధ్యన. ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు మందకృష్ణ మాదిగ గారు ఈ రిజర్వేషన్లలో కేటాయింపుల కోసం అని చెప్పేసి ఆయన గత 3 దశాబ్దాలుగా పోరాడుతూ ఉండేటటువంటి పరిస్థితి. మాదిగలు అలాగే రెల్లి కులస్తులు వీళ్ళు కూడా ఎస్సీ కేటగిరీలో ఉన్నప్పటికీ ఆ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో వాళ్లకు సరిగా అందట్లేదు అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పోరాటాలు చేయడం జరిగిందనమాట. ఈ మాదిగ రెల్లి కులస్తుల యొక్క కష్టాలు చూసినటువంటి నారా చంద్రబాబు నాయుడు తాను రెండో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ ప్లాన్ని తీసుకురావడం జరిగింది. దాని మీద ఎన్నో రకరకాల చర్చలు జరిగినాయి. అలాగే జస్టిస్ పున్నయ్య కమిషన్ని కూడా బాబు గారు వేయడం జరిగింది. ఆ కమిషన్ కంప్లీట్ రిపోర్ట్ని తయారు చేసి దాన్ని చట్టం కూడా చేయడం జరిగిందనమాట. సో ఫైనల్గా 2025 మార్చ్ 20th Madiga Relli కులస్తుల వాటాలు వాళ్లకు దక్కడం జరిగింది. సో దానికి సంబంధించిన టాపిక్నే శాసనసభలో నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఆయన ఏం చెప్తారంటే, 30 ఏళ్ల నిరీక్షణని నిజం చేశాను అని చెప్పేసి చాలా గర్వంగా చెప్పుకున్నారు ఆయన. ఎస్సీ ఉపకులాలలో సమన్యాయం చేయడం కోసమే ఈ వర్గీకరణ చేశాము అని చెప్పేసి చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నాను అని కూడా చాలా గర్వంగా చెప్పారు ఆయన. ఇక చూసుకుంటే ఈ వర్గీకరణ ద్వారా మేము నష్టపోతాము అని అపోహలు ఎవరు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. జనాభా ప్రాతిపదికన దీన్ని వర్గీకరణ చేయడం జరిగింది. ఎవరి కేటాయింపులు వాళ్ళకున్నాయి, ఎవరు నష్టపోవట్లేదు అని చెప్పేసి ఆయన చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇంకా చూసుకుంటే 2011 జనాభా ప్రాతిపదికన ఈ వర్గీకరణ జరిగింది అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. సో 2011 జనాభా ప్రాతిపదికన వర్గీకరణ జరిగింది, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నాం. అలాగే 2026 జనగణన తర్వాత దీన్ని జిల్లాల వారీగా అమలు చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో 2011 జనాభా ప్రాతిపదికన అంటే ఎస్సీ దళిత ఉపకులాలలో మాల సామాజిక వర్గం అత్యధికంగా ఉంది, 40 లక్షల సంఖ్య వల్లది. అలాగే మాదిగ కులానికి సంబంధించి 37-34 లక్షల సంఖ్య వచ్చింది. ఇక రెల్లి కులస్తులు దాదాపు 6 లక్షల దాకా ఉన్నారనమాట. సో వాళ్ళ వాళ్ళ కేటాయింపులు వాళ్లకు చాలా క్లియర్గా కేటాయించడం జరిగింది రిజర్వేషన్స్లో. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు సో ఆయన ఏం చెప్తారంటే, ఎస్సీల యొక్క పరిరక్షణ కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇక ఈ బిల్లుని తొలుత ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించడం కూడా జరిగింది. ఆ తర్వాత శాసన మండలిలో ఎక్కడైతే YSRCP పార్టీ అత్యధిక సంఖ్యాబలంతో ప్రాతినిధ్యం వహిస్తా ఉందో ఆ పెద్దల సభలో ఆ బిల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ కూడా చైర్మన్ గారు చాలా క్లియర్ గా ఈ బిల్లు మీద ఏదైనా వ్యతిరేకత ఉందా, లేదంటే ఏదైనా చర్చ మొదలు పెడతారా అని చెప్పి అడగడం జరిగింది. అయితే YSRCP పార్టీ సభ్యులు కూడా ఎవరు ఎటువంటి చర్చ మేము దీని మీద చేయదలుచుకోలేదు అని చెప్పేసి వాళ్ళు ఏకగ్రీవంగా వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది. కాకపోతే ఇది సభలో జరిగినటువంటి ప్రక్రియ. కానీ ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి YSRCP స్టాండ్ ఏంటి అనేది మాత్రం ఇప్పటికీ వాళ్ళు చెప్పట్లేదు. తేలు కుట్టిన దొంగల్లాగా ఉన్నారు. కారణం ఏంటంటే రాజకీయ పరంగా మాట్లాడుకుంటే గనక ఆది నుంచి మాదిగ సామాజిక వర్గం, రెల్లి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని భుజాల మీద మోస్తా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే కేవలం బీసీల పార్టీ అంటారు. బీసీలతో పాటు ఎస్సీలో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్లు మాదిగ, రెల్లి ఈ కులాలు కూడా మైనారిటీలలో సగం వాళ్ళు కూడా, అలాగే కాపు కమ్యూనిటీ కానీ, యాదవ్ కమ్యూనిటీ కానీ, రెడ్డి కమ్యూనిటీలో కూడా ఆల్మోస్ట్ ఒక 30% దాకా ఇట్లా తెలుగుదేశం పార్టీని భుజాల మీద మోస్తా వస్తా ఉన్నారు. ఇక YSRCP కావచ్చు, అంతకు ముందు YSRCP తల్లి పార్టీ కాంగ్రెస్ కావచ్చు, ఈ కాంగ్రెస్ నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ నైనా భుజాల మీద మోస్తా ఉన్నది ప్రధానంగా మాల సామాజిక వర్గం. ఈ మాల సామాజిక వర్గం అత్యధికంగా రాజశేఖర్ రెడ్డి గారి వెంట తిరిగారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట తిరిగారు. ఇంకా ఓపెన్ గా చెప్పాలంటే ఈ మాల సామాజిక వర్గంలోనే అత్యధికంగా మత మార్పిడులు ఉన్నాయి. క్రైస్తవ మతంలోకి ఈ మాల సామాజిక వర్గంలోనే ఎక్కువగా మతం మార్చుకుంటా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఆబ్వియస్లీ వాళ్ళు క్రైస్తవులు. సో అక్కడ ఆ ఫ్యాక్టర్ వర్కౌట్ అయి ఉండొచ్చేమో మరి. కాకపోతే వైసీపీ ఈ వర్గీకరణ మీద ఎందుకు నోరు మెదపట్లేదు అనేది ఇక్కడ బిగ్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఇప్పుడు వర్గీకరణకు మేము అనుకూలమని మాట్లాడితే మాల సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత వస్తుంది. లేదు మేము ఈ వర్గీకరణకు సపోర్ట్ చేయట్లేదు, మేము వ్యతిరేకిస్తున్నామని మాట్లాడితే మాదిగ, రెల్లి సామాజిక వర్గాలలో ఇంకా ఏదైనా కానీ ఉపకులాలు ఉంటే వాళ్ళల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఏహ్యభావం అనేది వస్తుంది. సో రెంటికి చెడ్డ రేవడి, ముందు నుయ్యి వెనక గుయ్యి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. నిజానికి ఇటువంటి ఒక గొప్ప బిల్ అనేది వస్తే ఏ రాజకీయ నాయకుడైనా సరే శుభాకాంక్షలు తెలుపుతాడు, ప్రతి ఒక్కరు చేస్తారు అది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే తేలుగుట్టిన దొంగలాగా అసలు ఇటువంటిది ఒకటి జరిగిందనే విషయం కూడా తెలియనట్టు ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో తొంగున్నాడు. సో నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగేది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ పట్ల మీ స్టాండ్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ప్రజలకు చెప్పి తీరాలి ఇది. ఎందుకంటే హిందువుల యొక్క ఓట్ల కోసం మీరు హిందుత్వంలోకి మారారు, అది అందరికీ వాస్తవం. కానీ సందర్భం దొరికినప్పుడల్లా నేను ఇంట్లో నా బెడ్రూమ్లో డోర్లు వేసుకొని మరీ బైబిల్ చదువుతాను అని చెప్పేసి మాట్లాడతారు. అంటే రాజకీయ మనుగడ కోసం హిందుత్వం, సొంత మనుగడ కోసం అని చెప్పేసి క్రైస్తవం. ఏంటి రెండు నాలుకల ధోరణి? ఉంటే అటుండు లేదా ఇటుండు. ఈ మతం అనేది పక్కన పెడితే ఇక ప్రధానంగా ఈ వర్గీకరణలో వాటాలు ఏ విధంగా వస్తాయంటే, తొలుత నుంచి మాల సామాజిక వర్గం ఎటువంటి చేతి వృత్తులు లేని కారణంగా వాళ్ళు చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేసి మంచిగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు. తర్వాత మాదిగ రెల్లి కులస్తులకి వాళ్ళకంటూ సొంత చేతి వృత్తులు ఉన్నాయి. తద్వారా వాళ్ళు చేతి వృత్తులు చేసుకునేటటువంటి ఇదిలో చదువుని కొంచెం పక్కన పెట్టినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏమైందంటే, ఏదైతే దళితులకు రిజర్వేషన్ ఉందో దాన్ని అత్యధికంగా ఉపయోగించుకున్నది మాల సామాజిక వర్గమే. మాదిగ రెల్లి సామాజిక వర్గం పెద్దగా ఉపయోగించుకోలేకపోయారు. సో అక్కడ మొదలైంది. వాళ్ళు మాత్రమే కాదు, మాకు కూడా రిజర్వేషన్ లో భాగం ఉంది, మాకు కూడా కావాలి అని చెప్పేసి మాదిగ సామాజిక వర్గం పోరాటాలు చేయడం జరిగింది. సో ఫైనల్ గా మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పోరాటాలు చేశారో దానికి తగ్గ ఫలితం దొరికింది. ఆయన 30 ఏళ్ల పోరాటాలకు ఫలితం దక్కింది. ఈరోజు మాదిగలు, రెల్లి కులస్తులు, మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పాపం ఆయన 30 సంవత్సరాలుగా 3 దశాబ్దాలుగా పోరాటం చేశాడు, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.